హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. ఈరోజు తేదీ డిసెంబర్ ఐదవ తారీఖు గురువారం. ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోయింది, కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోయింది అనేది వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి వచ్చింది. ఒకసారి కలరు, క్వాలిటీ, సైజు చూడండి. తర్వాత రేట్ ఎంత అయింది మనం మాట్లాడుకుందాం.
ఉన్నాయంటాను నీళ్ళు ఎందుకు మరి గొడవ గొడవ ఎందుకు? చెప్పాలి తంతెలు.
ఇది వచ్చేసి తాలు, రైతు వచ్చేసి అన్నయ్య. ఈరోజు ఖమ్మంలో కొత్త మిర్చి వచ్చింది అన్నది హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు అన్న వాళ్ళది ఎంత కొనుగోలు పోయింది, ఎక్కడి నుంచి వచ్చారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఈరోజు మార్కెట్కి ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు కొత్తవి మీరు?
మూడు ఒకటే మూడు
ఒకటి మంచిది, రెండు తాలు. ఈరోజు ఎంత కొనుగోలు పోయింది కొత్త మిర్చి అనేది మీది?
పదమూడు వేలు.
పదమూడు వేల రూపాయలు. తాలు
చాలు ఏడు వేలు.
మీరు మార్కెట్ ఎక్కడి నుంచి వచ్చారు?
పదమూడు వేలే ఉంది ఇక.
మార్కెట్కి ఎక్కడి నుంచి వచ్చారు అంటున్నా.
కష్టం అంట, కష్టం అంట.
తండా. ఓకే అన్నగారు, మీ చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి?
వాటిగా అంటే బాబు సుమారు మంచిగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? మార్కెట్లో మీకు ఎంత రేటు ఉంటే గిట్టుబాటు ధర అయిద్ది?
ఈ ఈ రేటు ఈ రేటు అయితే గిట్టు
పెట్టిన కూలీలు కానీ మందులు కానీ మొత్తం రావాలంటే రైతు
ఇరవై వేలు అయితేనే గిట్టుబాటు అవుతుంది.
ఇరవై వేలు పైన ఉంటే రైతు గిట్టుబాటు ధర అవ్వచ్చు.
గిట్టుబాటు.
ఓకే ఓకే, thank you అన్నగారు. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి నాలుగు లాట్లు రావడం జరిగింది. ఒక్కొక్క లాటుకు వచ్చి ఒక బస్తా రెండు బస్తాలు ఉండటం జరిగింది కొత్త మిర్చి అయితే. హైయెస్ట్ రేటు హైయెస్ట్ రేటు ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి రేటు పదమూడు వేల నూట పదకొండు రూపాయలు అయితే హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు. కొత్త మిర్చి తాలు వచ్చేసి ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఏడు వేల పదకొండు రూపాయలు అయితే తాలు రేటు అవ్వటం జరిగింది ఈరోజు. ప్రతిరోజు కూడా ఖమ్మంలో కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతుంది ప్రతి రైతు కూడా మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోతుంది ప్రతిదీ కూడా మన ఛానల్ నుండి లైవ్ ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది ఎంత తగ్గింది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, బాయ్ అండి.